సంగారెడ్డి జిల్లా పఠాన్ చెరువు ఆర్సీపురం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన భూ భారతి చట్టం మైనస్ రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. భూ భారతి నూతన చట్టం కీలక అంశాలపై రైతులకు భూమి హక్కులు, భూ సమస్యల సత్వర పరిష్కారం వంటి అంశాలను వివరించారు. ఇట్టి కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, టిపిసిసి అధ్యక్షులు పర్ష శ్యామ్ రావు, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, బుచ్చిరెడ్డి, రైతులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఉండదు. అందరికీ కూడా నోటీస్ ఇచ్చే డేట్ అన్నది మార్పు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఎవరికైతే భూ రికార్డులో పేర్లు ఉంటాయో వారందరికీ కూడా ఒక భద్రతా భావం ఉంటుంది. మరి తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో సంతృప్తి చెందకపోతే ఆ రైతు అప్పీల్కి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఆర్డీఓ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ గారు కూడా ఎంక్వైరీ చేసి పరిశీలించి వారు కూడా అభ్యంతరాలు స్వీకరించి స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఇచ్చిన ఆర్డర్తో కూడా న్యాయం జరగలేదు అనుకుంటే జిల్లా కలెక్టర్కి కూడా అప్పీల్ వేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ కూడా నోటీస్ ఇచ్చి హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కొత్త చట్టంలో మంచి అంశం ఏంటంటే నోటీస్ ఇవ్వడం, మరి స్పీకింగ్ ఆర్డర్ ఏదైతే పాస్ చేస్తున్నారో అది ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా అందించడం. సో లాస్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ని ఫాలో అయ్యే విధంగా కొత్త సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అప్పీల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం వల్ల సివిల్ కోర్టులకు వెళ్లకుండా చాలా మటుకు సమస్యలు రెవెన్యూ కోర్ట్స్లోనే పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. మరి ఒక ట్రాన్స్పరెన్సీ అన్నది కూడా సిస్టంలో భాగంగానే ఉంది. ఏదైతే స్పీకింగ్ ఆర్డర్ ఇస్తున్నారో అది పోర్టల్లో అప్లోడ్ చేయాలి. నోటీస్ ఇచ్చిన వారందరికీ కూడా స్పీకింగ్ ఆర్డర్ అన్నది అందించాల్సి ఉంటుంది. మరి దీంతో పాటు ప్రతి భూ పన్నుదారుకి కూడా ఒక భూదాతా అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి ఆధార్ నెంబర్ అన్నది యూనిక్ నెంబర్ ఇస్తున్నారో, ప్రతి ల్యాండ్ పార్సల్కి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి ఆ భూమి పటం తయారు చేసి పట్టదారు పాస్బుక్తో పాటే భూ పటం కూడా జత చేర్చి ఇవ్వడం జరుగుతుంది.